నమస్తే, welcome to Arjuna channel. ప్రస్తుతం మనం ఆర్మూర్ మండలం ఇస్సాపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మాలెపు ఆదర్శ్ ప్రణవి మనతో ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్కారం అండి.
నమస్కారం అన్న.
చెప్పండి, మీకు ఇంతకుముందు రాజకీయ అనుభవం ఉందా, లేదంటే మొదటిసారి పోటీ చేస్తున్నారా?
రాజకీయ అనుభవం అని అంటే మేము ఒక పార్టీ కార్యకర్తలాగా కొన్ని పార్టీలకు సేవలు చేసుకుంటూ ఉన్నాము. ఇప్పుడు ప్రజెంట్ మా తరఫున యువత అండదండాలతోటి మా గ్రామ పెద్ద మనుషుల ప్రోత్సాహంతో మేము కూడా ఒక అడుగు ముంగటికి వేసినాము. దాన్ని ప్రజలందరూ కూడా స్వీకరిస్తారని నేను భావించి రాజకీయాలలోకి వచ్చాము.
ఓకే, అంటే ప్రస్తుతం చూసుకున్నట్టయితే రాజకీయాలు అంటే డబ్బు సంపాదించడానికి ఒక సులువైన మార్గం అని కొందరు క్రియేట్ చేశారు. మరి మీరు కూడా అదే ఉద్దేశంతో వచ్చారా?
ఆ ఉద్దేశాన్ని తొలగించాలన్న ఉద్దేశంతో మేము వచ్చినాము. ఇవాళ మనం చూసుకున్నట్టయితే ఎక్కడ పోయినా కానీ ఓటుకు నోటు అనే నిదానం అయితే కనబడుతున్నది. దాన్ని తొలగించాలన్న భావంతో మేము ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు మేము ముందడుగు వేసేది కూడా అదే సిద్ధాంతంతో ముంగడికి అడిగేసి మేము అట్లనే పోతున్నాము. ఎవరికి కూడా ఏం పంచలేస్తలేము, చేస్తలేము. అందరికీ నిజాయితీగా మనం ఓటు అడుగుతున్నాం. మన గ్రామాల్లో ఉన్న సమస్యల మీద పోరాడతామని చెప్పేసి మేము ఆలోచిస్తున్నాము.
సమస్యలను పోరాడడానికి
అన్ని తెలిసి ఆలోచించి ప్రజలు కూడా దాన్ని స్వీకరిస్తారని నేను భావిస్తున్నాను.
అంటే చూసుకున్నట్టయితే సర్పంచ్ పదవికి ఉండే వేతనమే చాలా తక్కువ. మరి అట్లాంటి పదవి కోసం కొంతమంది లక్షల్లో ఖర్చు పెడుతున్నారు.
అవును,
దీని గురించి మీరేమంటారు?
ఇవాళ మేము ప్రజల్లోకి తీసుకుపోయేది కూడా అదే. మేము ఇలా ప్రజలతోటి గ్రామంలో ఏడ మాట్లాడినా కానీ మేము అదే మాట్లాడుతున్నాం. గ్రామంలో ఉండే సర్పంచ్కి సాలరీ వచ్చేసి 6,000 లోపటి 10,000 లోపటినే ఉంటుంది. 6,000 నుంచి 10,000 లోపటి ఉంటుంది. దానికి వాళ్ళు లక్షలు లక్షలు వేచించి ఇంతగానం ఖర్చు ఎందుకు చేస్తున్నారు? దాని లోపల ఏం ప్రలోభం ఉన్నది, ఏం అవినీతి ఉన్నది? మాలాంటి వాళ్ళని గెలిపిస్తేనే అట్లాంటివన్నీ బయటపడతాయన్న ఉద్దేశం వస్తుందని చెప్పేసి మేము బయటకు వచ్చినాము. అది కూడా ప్రజలు ఒకసారి ఆలోచించాలా.
ప్రజలకు అవేర్నెస్ చేస్తున్నాం దానిపైన కూడా మేము.
ఇలా మేము ఒకటే సిద్ధాంతంతో వచ్చినాము. ఏంటిది? ప్రజలకు మంచి జరగాల. ఇలా లక్ష ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ అని చెప్పి బయటకు రాగానే ఒక్కొక్క అభ్యర్థి లక్ష లక్షలు ఖర్చు పెట్టుకొని ముంగటికి వస్తున్నాడు. అదే లక్షలు తీసుకుపోయి మన స్కూళ్ళకు, లేకపోతే రోడ్లకు, డ్రైనేజ్లకు, వీధి దీపాలకు ఎన్నో సమస్యలు ఉన్నాయి. వాటికి వేచిస్తే మనమే ప్రజలం అందరిని ఎన్నుకుంటాం కదా నిజాయితీగా వచ్చిన వాళ్ళని. ఒక చిన్న లాజిక్ని ఎందుకు మిస్ అవుతున్నారు ప్రజలు కూడా? అదొక్కసారి అందరు ఆలోచించాలా.
ఓకే, అయితే యువత దేశాభివృద్ధికి చాలా కీలకం. అట్లాంటి యువత గ్రామ స్థాయిలో చైతన్యం కావడానికి వారి అభివృద్ధి కోసం ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఒక్క అడుగు అనేది ఒక దగ్గరికి నుంచే మొదలవుతుంది. అది గ్రామం నుంచెలే కావచ్చు, వార్డు మెంబర్ నుంచెలే కావచ్చు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ కొన్ని పదవులు ఉంటాయి. అట్లనే అది కాకుండా కొందరు ఇప్పుడు మండల స్థాయి పదవులు ఉంటాయి. అన్నిట్లలో కొంచెం ముంగటికి రావాలి యువత అనేది. ముంగటికి వచ్చి ఒక అడిగేసి ఒక ప్రశ్నించాలి. ప్రశ్నిస్తేనే అందరికి తెలుస్తుంది ఏం జరుగుతున్నది, ఏం బయట జనాలు ఎట్లుంటున్నారు, వాళ్ళకి పూర్వ ప్రజానాయకులు వాళ్ళని ఎట్లా ప్రలోభం చేసిర్రు, డబ్బులకు ఎట్లా లొంగ తీసుకున్నారు, అది ఒకసారి వాళ్ళకి తెలియజేయాల. ఆ తెలియజేయకపోతున్నారు, ఆ తెలియజేస్తేనే వాళ్ళకి అర్థమవుతుంది.
అందుకే మేము ముందడుగు చేసినాం.
అందుకోసం కానీ మా వాళ్ళు కొంతమంది ముంగటికి వచ్చినాము, దాన్ని అందరు కూడా స్వీకరించేసి దేశంలో కూడా అందరు ముందటికి వచ్చి దేశ రాజకీయాలు నడపాలి, దేశ రాజకీయాలు నడిపియాలని మేము కోరుకుంటున్నాం.
కొంచెం ఇన్స్పైర్ అవుతాయని,
అయితే చూసుకున్నట్టయితే తాజా మాజీ సర్పంచ్లకి ప్రభుత్వం నుండి అందాల్సిన నిధులు రాక చాలా మంది అప్పుల పాలయ్యమని బాధపడ్డారు. మీరు ఏ ధైర్యంతో మీరు ముందుకు వస్తున్నారు మరి?
అందుకోసమే అంటున్నాం కదా, మేము ఏం ఖర్చు చేస్తలేము, మాకు ఆ బాధ ఉండదు. వాళ్ళు ఖర్చు చేసుకొని వచ్చిర్రు, అడగలేకపోతున్నారు. మేము ఖర్చు చేసుకోకుండా మేము ముంగటికి వచ్చి మేము బరాబర్ ఇలా ప్రభుత్వంతో మేము కొట్లాడతాము ఏ విషయంలో అయినా కానీ. ఎందుకు వస్తలేవు, అది ఎవరి దగ్గర ఉన్నది ప్రాబ్లము? అట్లాంటివన్నీ మాసుంటోళ్ళు ఇప్పుడు చదువుకున్న వాళ్ళు అడిగితేనే అవుతుంది. మాకు ఇప్పుడు చదువు ఉన్నది, అన్నీ ఉన్నాయి, ఇలా ఒక జాబ్ అన్నా చేసుకొని బతుకుతాము. కాకపోతే ఇలా ప్రజల గురించి అడగటానికి ఎవ్వరు లేరు. అందరు ఇవే సమస్యలతో కొట్టుమిట్లాడుతున్నారు. అలా జేబులోకి పైసలు ఖర్చు పెట్టుకుంటున్నారు, రేపటి నాడు మళ్ళీ నిధులు వస్తలేవని బాధలు పడుతున్నారు. మాకు అట్లాంటి బాధలు వద్దు ఎవరికైనా సరే. ఒక సిద్ధాంతంతో వచ్చినప్పుడు ఆ సిద్ధాంతం మీదనే నడవాలా. అదొకసారి ప్రజలు కూడా ఆలోచించుర్రి.
ఇప్పటి వరకు మీరు మీ గ్రామంలో గమనించినటువంటి సమస్యలు ఏంటి?
ఇలా మేజర్గా గమనించినట్టయితే ఇక మీరు ముంగటనే చూస్తున్నారు, ఇక్కడ రోడ్లు లేవు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు, అటువైతే ఇటు మొత్తం వీధి దీపాలు లేవు, చెత్త ఎక్కడిదక్కడ వైరకపోయింది, స్కూల్లో బెంచులు లేవు.
వీధి దీపాలు లేవు, స్కూల్లో కంప్యూటర్
అరే ఎన్ని ఖర్చు చేస్తున్నారు దేశ పార్టీ గురించి కానీ ఎలక్షన్స్ గురించి కానీ, ఒక సిస్టమ్ కొనియలేకపోతున్నారు. ఒక 20,000 30,000 పెట్టి ఒక కంప్యూటర్ కొనియలేకపోతున్నారు. ఎందుకోసం మనది? ఇక్కడ మాకు ఒక హాస్పిటల్ అయింది, అది అక్కడి నీడ్సే పెట్టేసిర్రు. హాస్పిటల్స్ని ముంగట తీసుకోవాలా?
వైద్యంకి కూడా ఇక్కడ కొరవైంది.
ఒక చిన్న మెడికల్ అటువంటిది లేదు మా ఊర్లో. అట్లాంటివన్నీ మా వాళ్ళు ముంగట కష్టం కాబట్టి అట్లాంటి సమస్యల మీద పోరాడతాం.
పోరాడతాం
మరి సమస్యలు చాలానే చెప్పారు. గత పాలకులు పరిష్కరించలేని సమస్యలు మీరు ఎలా క్లియర్ చేస్తారు మరి?
అదే అంటున్నాం కదండి, గత పాలకులు వాళ్ళు వాళ్ళ వంతు సాయం వాళ్ళు చేసిర్రు, మా వంతు సాయంగా మేము ఇంకా గట్టిగా కొట్లాడి దాన్ని ముంగట తీసుకోపోతామని మా సిద్ధాంతం. మా వెనుక యూత్ ఉన్నారు, పెద్దలు ఉన్నారు, అందరం కలిసి ఒక యూనిటీ మీద మనం అందరం కలిసి ఒక నిజాయితీ గల ఒక నాయకుడిని ఎన్నుకుంటే మనం రేపటి నాడు ఒక ముంగట పోయి వేరే వాళ్ళని ప్రశ్నించవచ్చు.
మేము అవినీతి చేస్తలేము.
ఎందుకు వస్తలేవు మరి, ఎందుకు నిధులు వస్తలేవు, మేము ఓట్లేసి గెలిపించుకున్నాం కదా, మా నాయకుడిని గెలిపించుకున్నాము, మేము మిమ్మల్ని గెలిపించుకున్నాం, మీరు ఎందుకు ఇస్తలేరని మాకు అడిగే ఛాన్స్ వస్తుంది.
చివరిగా మీరు మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా గ్రామ ప్రజలకు నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఇన్ని సంవత్సరాలు అన్ని రాజకీయాల పార్టీల అంతమంది చూశారు పాలన. ఒకసారి మాలాంటి యువత పాలన ఒకసారి చూడండి, చూస్తేనే గ్రామం అభివృద్ధి చెందుతుంది. మాలాంటి వాళ్ళ వల్లనే ఇంకో 10 మంది వచ్చి ముంగట ఉండగలుగుతారు. గ్రామ ప్రజలకు నేను ఏం విజ్ఞప్తి చేసుకుంటున్నానంటే, నేను పెద్ద పెద్ద హామీలు ఇవ్వదలుచుకోలేను. ఏవైతే నిజాయితీగా చేయగలుగుతామో దాని గురించే మాట్లాడతాం. ఇలా మన గ్రామంలో సీసీ రోడ్లు కరెక్ట్ లేవు, ఒక వీధికుంటే ఒక వీధికుంట లేవు, గ్రామ వీధి దీపాలు ఉంటలేవు. మన బడిలో అయితే ఒక బెంచ్ లేదు, ఒక కంప్యూటర్ లేదు, ఒక ఆడియో వీడియో ల్యాబ్ లేదు, ఏమన్నా పరికరాలు ప్రాక్టికల్స్ చేద్దామంటే ఒక ల్యాబ్ లేదు. అవన్నీ ముంగట తీసుకుపోతాం. ఒక గ్రామంలో ఒక దవాఖాన లేదు. ఏదన్నా మనకు ఎమర్జెన్సీ పడ్డదంటే మనం ఎక్కడికో ఎక్కడికో పరిగెత్తాల్సిన దుస్థితి ఉన్నది. అది మన గ్రామంలో మనం సర్దుబాటు చేసుకుందాం. మా తరపున, నా ఇంటి తరపున ఒక గ్రామంలో నెలకొక్కసారి ఒక వైద్య శిబిరం అయితే నా తరపున నేను ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. దాంట్లో మనకు కావాల్సిన రక్త పరీక్షలు కానీ, కంటి పరీక్షలు కానీ, బీపీ, షుగర్ ఏ పరీక్షలు అయినా కానీ నెలకొక్కసారి వాళ్ళు డాక్టర్లు వస్తారు, ఫ్రీగా టెస్టులు చేసి మనకు రిపోర్ట్లు అందించి వెళ్తారు. అదొకసారి మా సొంతంగా మేము చేయాలనుకుంటున్నాము.
ఇది మా సొంత
అదొకటి. ఇంకొకటి ఏంటిదంటే డ్రైనేజ్ వ్యవస్థ కరెక్ట్ లేదు. ఎక్కడ చూసినా కానీ మోర్లు నిండిపోతున్నాయి, బయటకు వచ్చేస్తున్నాయి. దాని మీద దాన్ని సక్రమంగా నిర్వహిస్తాం. ఇంకొకటి ముఖ్యమైన విషయం, గ్రామంలోకి ఇచ్చిన ప్రతి నిధులను గ్రామ సభ పెట్టి గ్రామ ప్రజల మధ్యలో చర్చించి దాన్ని ఎట్లా ఖర్చు చేయాలన్న విషయం మీద చర్చించినాకనే ఖర్చు చేస్తాం. పాలన ఒకళ్ళది, అధికారం ఒకళ్ళది ఉండదండి. పాలన ఈమెది ఉంటుంది, అధికారం ఏమి ఉంటుంది. ఈమెకు కావాల్సిన సూచనలు, సలహాలు, అండదండలుగా మాత్రం నేనుంటా, నా వెనక మా తమ్ముళ్ళు ఉంటారు, గ్రామ ప్రజలు ఉంటారు. ఇంకొకటి ఏంటిదనంటే మన దగ్గర గత 800 చరిత్ర గల టెంపుల్ ఉన్నది. దాన్ని ఎవరు కూడా పట్టించుకుంటలేరు, ముందుకు తీసుకెళ్తలేరు. దాన్ని ముంగట తీసుకెళ్లి ఆ గుడిని డెవలప్ చేసుకుందాము. గ్రామ అభివృద్ధి కోసం అయితే మేము పాటుపడతామని మేము మనవి చేసుకుంటున్నాం.
ఓటుకు ఓటు
ఓటుకు నోటు మాత్రం అది ఎంకరేజ్ చేయకండి, అంటే ఓటు నమ్ముకోకండి. నిజాయితీగా ఒకళ్ళు ముందరికి వచ్చినప్పుడు వాళ్ళకు ఓటేసి వాళ్ళని దీవించండి. ఇవాళ మీరు పైసలు ఆశించి ఓటేస్తే మాత్రం వాళ్ళని నిలదీసే హక్కు మీకు ఉండదు, మనకుండదు. ఒక్కసారి నిజాయితీగా ఓటేద్దాము, నిజాయితీగా గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఒక్కసారి అందరు కలిసి ఆలోచించి ఓటేయండి.
ఓటేయండి.
బ్యాట్ గుర్తుకే ఓటేసి మమ్మల్ని గెలిపిస్తారని కోరుకుంటున్నాం.
బ్యాటు గుర్తుకే ఓటేసి గెలిపిస్తారని కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు.